విజయవాడ ఇంద్రకీలాద్రి అమ్మవారిని మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి దర్శించుకున్నారు. ఆలయ మర్యాదలతో వారికి స్వాగతం పలికారు. ఆలయ ఈవో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన తర్వాత ఆశీర్వచనం చేశారు. అనంతరం అమ్మవారి చిత్రపటం, శేష వస్త్రాలు, ప్రసాదాలను అందజేశారు.
జ్యోతిషా దేవా జ్యోతిషా జ్యోతిషా దేవా దేవా జ్యోతిషోర్ధ్వా ఊర్ధ్వా దేవా దేవః జ్యోతిషోర్ధ్వా ఊర్ధ్వా జ్యోతిషా జ్యోతిషోర్ధ్వా ఉదాయం ఉదాయం జ్యోతిషా బ్రహ్మాయురాజుభవా ఆయురాజుభవా ధాన్యం ధనం వసుం బహుత్వం శత సంవత్సరం దీర్ఘమాయు.
సార్ సార్ ఒకసారి చూడండి సార్.
సార్.
Your.
మనకి తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్ మనం విభజించబడిన తర్వాత, స్టేట్ డివైడ్ అయిన తర్వాత మనకి ఏపీ రీఆర్గనైజేషన్స్ యాక్ట్లో ఒక మంచి రిఫైనరీ ఇవ్వాలి అనేటువంటిది ఒక యాక్ట్లో కూడా ఉంది. మొన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీ వచ్చినప్పుడు మనకున్నటువంటి హక్కు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్నటువంటిది రిఫైనరీ కావాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు కేంద్ర పెద్దలందరిని అడగటం, ప్రధానమంత్రి గారిని, పెట్రోలియం మినిస్టర్ గారిని కూడా అడగటం జరిగింది. దాని మీద వెంటనే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి ఒక మంచి refinery factory, oil refinery factory ఆంధ్రాలో పెట్టడానికి దాదాపు ఒక అరవై వేల కోట్ల రూపాయల పైన వెచ్చించి పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సో తప్పకుండా అది మన రాష్ట్రానికి వచ్చిందని చెప్పి మనం ఆశిస్తూ ఉన్నాం. మరి ఈరోజు బీపీసీఎల్ సిఎండి గారు, అలాగే వాళ్ళ రిఫైనరీ హెడ్, డైరెక్టర్ ఫైనాన్స్ అందరూ కలిసి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారిని కలవటానికి వచ్చారు. ఆ సందర్భంలో దుర్గమ్మ టెంపుల్ను కూడా దర్శించుకోవడం కోసం వారితో పాటు కలిసి వచ్చాం. భగవంతుడి దయ వల్ల తప్పకుండా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, అలాగే డిప్యూటీ చీఫ్
విజయవాడ ఇస్కాన్ ఆధ్వర్యంలో జులై పన్నెండున జరిగే జగన్నాథ రథయాత్రను జయప్రదం చేయాలని మీడియా సమావేశం ఏర్పాటు చేసిన చక్రధర దాస్ బలరాం గోవింద్ ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భారతదేశ వ్యాప్తంగా ఆరు వందల పైచిలుక రథయాత్రలు జరుగుతున్నాయని, దక్షిణ భారతదేశంలో గత ఏడాది విజయవాడలో జరిగిన జగన్నాథ రథయాత్రకు అవార్డు అందుకున్నామని తెలిపారు. జులై పన్నెండున రథ పూజతో జగన్నాథ రథయాత్ర ప్రారంభమవుతుందని తెలిపారు. దేశ విదేశాల భక్తులు ఇప్పటికే విజయవాడ చేరుకుని దైవ సేవలో ఉన్నారని, విజయవాడ నగరంలోని ఎనిమిది కిలోమీటర్లకు పైగా సాగనున్న రథయాత్ర అని తెలిపారు. నగర ప్రజలందరికీ రథయాత్రలో పాల్గొనే అవకాశం ఉందని, పూరిలో జరిగే విధంగా విజయవాడలో కూడా రథయాత్ర సాగుతుందని తెలిపారు. ఇస్కాన్ దేవాలయంలో ఇసుకతో సైకత శిల్పం ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుందని తెలియజేశారు. కార్యక్రమంలో ఇస్కాన్ ప్రతినిధులు పాల్గొన్నారు.
దేశ విదేశాల నుంచి వచ్చిన కళాకారుల సాంగత్యంలో రథయాత్ర యొక్క రథ పూజతో ప్రారంభమవుతుంది. వన్ టు టూ థర్టీ ఆ యొక్క కల్చరల్స్ ఉంటుంది. Two thirty for this Russia, Africa, Ukraine, America నుంచి విదేశీ భక్తులు కూడా రావడం జరిగింది. ఆల్రెడీ వచ్చి ఉన్నారు, ఆల్రెడీ అరైవ్. సో వారందరూ కూడా అక్కడ వారు హరినామ సంకీర్తన చేస్తారు. అందరూ విదేశీ భక్తులు వచ్చున్నారు ఈ రథయాత్ర కార్యక్రమానికి. మరియు నగరంలో పలువురు ప్రముఖులు కూడా వస్తున్నారు. సో ఈ రథయాత్ర వన్ టు టూ థర్టీ రథ పూజతో ప్రారంభమయ్యి టూ థర్టీ నుండి రథయాత్ర ప్రొసెషన్ అనే కార్నివల్ అంటారు, రథయాత్ర ప్రొసెషన్ ఉంటుంది. సో లాస్ట్ టైం కూడా కొన్ని వేల మంది ఆ రథాన్ని లాగుతూ జయ జగన్నాథ్ అని హరే కృష్ణ మంత్రం చెప్తూ నగర వీధుల్లో రథయాత్ర నిర్వహించారు. ఈసారి కూడా అదే విధంగా సో ఎంజీ అక్కడ ఎంజీ రోడ్ థియేటర్ కాలేజ్ ప్రారంభమై this is not even beginning, beginning of beginning. Year long కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేద్దాం. ఎందుకంటే ఇస్కాన్ అనే సంస్థ కేవలం ఒక ఆధ్యాత్మిక సంస్థ మాత్రమే కాదు, of course spiritual knowledge imparting అనేది మా మెయిన్ ఉద్దేశం. దాంతో పాటుగా spiritual, cultural and social causes కూడా మేము ప్రమోట్ చేస్తాము. సో ఈ సంవత్సరం పొడుగున్నది మొత్తం కూడా మేము వివిధ స్కూళ్ళు, కాలేజెస్ లో ప్రభుత్వ సహకారంతో ఆల్రెడీ లోకేష్ గారితో మాట్లాడడం జరిగింది, హోమ్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. వారి సహకారంతో మేము వివిధ స్కూళ్ళు, కాలేజీల్లో కూడా continue year long awareness programs మేము చేయబోతున్నాము. సో ఇందాకలా మన ప్రభు గారు చెప్పినట్టుగా ఈ రథయాత్ర పండాల్లో కూడా పర్టికులర్ ఒక స్టాల్ ఏర్పాటు చేస్తున్నాము. అందులో ప్రతి ఒక్కరు కూడా దేశ నవనిర్మాణం కోసం నా తరపు నుంచి నేను కమిట్మెంట్ తీసుకుంటున్నాను. ఏంటంటే కమిట్మెంట్, నేను లైఫ్ లో డ్రగ్స్ ముట్టను అని ఒక ప్రతిజ్ఞ చేపిస్తున్నాను అనమాట ప్రతి ఒక్కరు. ఈ విధంగా we want to do this for lakhs of people. నేను జీవితాంతం నేను మత్తుకు బానిస అవ్వను, డ్రగ్స్ ముట్టను అని చెప్పి. ఎందుకంటే we have done this in Bombay and Pune. మేము అక్కడ ఆల్రెడీ చేస్తున్నాము. అక్కడ లక్షల మందికి మేము అలా జూలై టర్న్ కొట్టి పీవీపీ సంతలో నుంచి వెళ్తూ సిద్ధార్థ పబ్లిక్ స్కూల్, తర్వాత లలిత జ్యువెలర్స్ ఆ రోడ్డు మీద పిన్నంనేని పాలిటెక్నిక్ రోడ్డు మీద అటు నుంచి ఫర్దర్గా ఏలూరు రోడ్డు మీదుగా వెళ్తూ గురునానక్ కాలనీ, గురునానక్ కాలనీ మీద వెళ్తూ అక్కడ నుంచి ఫన్ టైమ్ క్లబ్స్ రోడ్డు మీదుగా కృష్ణవేణి స్కూల్ మీదుగా ఎన్టీఆర్ సర్కిల్ కృష్ణవేణి స్కూల్ మీదుగా వచ్చారు. సుమారు రథయాత్ర ఎనిమిది కిలోమీటర్లు అనమాట. సో ఇన్ జనరల్గా ఇండియాలో కూడా ఈ రథయాత్ర ఇంత లాంగ్ ఉండదు, ఫోర్ ఫైవ్ సిక్స్ అలా ఉంటుంది. బట్ ఎయిట్ కిలోమీటర్స్ లెంత్ ప్రొసెషన్ అంటే జగన్నాథ స్వామి వారి యొక్క దర్శన భాగ్యము, మరి స్వామివారి రథాన్ని అందరూ లాగేలాగా అవకాశం కల్పించడం కోసము చేస్తుంది. దారి పొడుగున సుమారు లక్షల మంది రథాన్ని లాగుతారు. అందరికీ కూడా ప్రసాదాలు దారి పొడుగు కూడా దొడ్డ ప్రసాదాలు, ప్యాకెట్ ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ అయితే all over the world so almost ten competitions ఉన్నాయి. Bhagavad Gita shlokas, literary, music, dance, quizzes, arts, crafts, fashion, life style, so dramatics, ఇవన్నీ కూడా ఇవన్నిటిని కూడా కలకలుపుతూ మేము పిల్లలకి స్పెషల్ ప్రైజ్ ఇస్తున్నాము. లక్షల రూపాయల ప్రైజెస్ కూడా అవార్డ్ చేస్తున్నాము. So thousands of children event participate చేస్తున్నారు. నిన్న ప్రారంభమైంది, ఈ రోజు కూడా టెన్ ఓ క్లాక్ స్టార్ట్ అవుతుంది. నిన్న ఈ రోజు మూడు రోజులు కూడా మొత్తం ఆన్లైన్ లో దేశ విదేశాల నుంచి పార్టిసిపేట్ చేస్తున్నారు. ఆఫ్లైన్ లో కూడా మూడు మూడు జిల్లాల నుంచి కూడా వచ్చి ఇప్పటికీ రెండు వేల మంది పైచిలుకు ఆల్రెడీ రిజిస్టర్ అయ్యారు. వాళ్ళ పబ్లిక్ కలిపి అందరికీ రెండు మూడు రోజులు కూడా అన్నప్రసాద వితరణ కూడా ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ విధంగా ఈ యొక్క పిల్లల్లో ఈ కల్చరల్ ఈవెంట్స్ పట్ల కూడా వారిలో ఆసక్తిని పెంచే విధంగా ఆ కల్చరల్స్ కూడా భగవంతుడితో సంబంధమైన కల్చరల్స్ ఆ విధంగా ప్రమోషన్ కూడా చేయడం జరుగుతుంది. Thank you.
సామాన్యుడికి ఊరటనిచ్చేలా టీడీపీ ఉచిత ఇసుక విధానం ఉందని ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం అనుమంచిపల్లి గ్రామం నుంచి ఉచిత ఇసుక పథకం కింద బుక్ చేసుకున్న లబ్ధిదారుల ట్రాక్టర్ల ర్యాలీని స్థానిక నాయకులతో కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ తాతయ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో భవన నిర్మాణ కార్మికులు ఉపాధి లేక రోడ్డును పడి వలసలు వెళ్లారని, నేడు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల అభివృద్ధికి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంతో కలిసి ముఖ్య పాత్ర పోషిస్తుందని తెలిపారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పేదవాళ్ళు ఇంటి కట్టుకోవాలంటే సొంత ఇంటి కల నెరవేరుతా ఉంది. భవన నిర్మాణ కార్మికులు చాలా మంది బిల్డింగ్ వర్కర్స్ పనులు లేక చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. బిల్డింగ్ వర్కర్స్ అందరూ కూడా తాపీ వాళ్ళు కావచ్చు, కార్పెంటర్స్ కావచ్చు, పెయింటర్స్ కావచ్చు, అందరూ కూడా పనులు దొరుకుతా ఉన్నాయి. గతంలో ఇల్లు కొనుక్కోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే పేదవాడికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు అయితే రెండు లక్షల పైన ఇసుక కొనుగోలు చేయాల్సి వచ్చేది. గత ప్రభుత్వం ఇసుక దోపిడీతో ప్రభుత్వ ఖజానాను దోసుకుంటూ ప్రజల మీద భారం వేసి ఇసుక ద్వారా జగన్మోహన్ రెడ్డి పాలనలో యాభై వేల కోట్ల రూపాయలు దోపిడీ జరిగింది.
ఎప్పటికప్పుడు తెలంగాణకి ఇసుక పోవటం, ఇక్కడ ఇసుక దొరక్క కార్మికులు పనులు దొరకపోవటం, సొంత ఇల్లు కట్టుకోవాలంటే పెద్ద భారం అవడం జరిగేది. ప్రభుత్వం వచ్చినంటే G O number forty three release చేసి ఉచిత ఇసుక విధానం ద్వారా.
అల్ట్రాటెక్ ఫ్యాక్టరీలో జరిగిన ఘోర ప్రమాదంపై సమగ్రమైన జ్యుడిషియల్ విచారణ జరిపించాలని సిపిఎం పార్టీ ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి డివి కృష్ణ డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలంలోని బూదవాడ గ్రామంలో ఈ నెల ఏడవ తేదీన అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగి ఒకరు మృతి చెంది పదిహేను మందికి గాయాల పాలవడంతో సిపిఎం పార్టీ బృందం గ్రామాన్ని సందర్శించింది. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ అంటేనే ప్రమాదాలకు నిలయమని, రెండు సంవత్సరాల క్రితం ఇరువురు కార్మికులు మృతి చెందిన యాజమాన్యం ఆ కేసును నీరు కార్చిందని తెలిపారు. ఈ ఘటనపై తాము పోలీస్ కమిషనర్, జిల్లా కలెక్టర్, మానవ హక్కుల సంఘాన్ని కలిసి వినతి పత్రాన్ని అందజేసినట్లు తెలియజేశారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శులకు సభ్యులు N C H Srinivas, C P M party Jaggayyapeta Nandigama మండల కార్యదర్శి సోమోజు నాగమణి, కటారపు గోపాల్, సిపిఎం పార్టీ నాయకులు కాకనబోయిన లింగారావు, కోట కృష్ణ, కోట రవికుమార్, దంతాల వెంకటేశ్వర్లు, దాసరి నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నిన్న కంపెనీ ఘటనలో ఎందుకు సాధారణ ప్రజలు అంత రియాక్షన్ వచ్చింది? మీరు పరిశీలించండి, లోతైన విచారణ చేయించండి, దాని పరిష్కారం చూడండి. ప్రజల్లో ఉన్న కడుపు మంట, ఆగ్రహం కట్టలు తెంచుకుని నిన్న ఆ రూపంలో వచ్చిందన్న విషయాన్ని గమనించాలి. ఇంతటితో ఆగదు. అవి పరిష్కరించకపోతే వాళ్ళు ఏదైతే బాధపడుతున్నారో ఆ సమస్యల్ని పరిష్కరించి తీరాలి. ఇది డబ్బులు ఇచ్చి వెళ్ళిపోవటం కాదు, మాటలు చెప్పి వెళ్ళిపోవటమే కాదు అని చెప్పనేది మేము చెప్పదలిచాం. కాబట్టి వీటిని కూడా పరిష్కరించాలి. మేము రేపు కలెక్టర్ గారిని కలుస్తాం, సిపి గారిని కలుస్తాం, మానవ హక్కుల కమిషన్ని కలుస్తాం. వీటి మీద ఖచ్చితమైన పద్ధతులు, ప్రత్యేకమైన డిమాండ్లు పెట్టి చేస్తామని చెప్పని కూడా మేము చెప్పదలిచాం. దీంట్లో ట్రేడ్ యూనియన్ అలౌ చేయరు, కార్మిక సంఘాలు రావు, కార్మిక సంఘాలు బతకనివ్వరు. ఒకసారి సంఘం పెడుతుంటే దాన్ని నాశనం చేశారు. కాంట్రాక్ట్ వర్కర్స్కి పన్నెండు వేల రూపాయల జీతం.
మున్సిపల్ కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని దేశవ్యాప్తంగా పిలుపులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామలో సిఐటియు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి కె గోపాల్ మాట్లాడారు. మున్సిపల్ కార్మికుల వేతనాలు పదో తారీఖు అయినా ఇంతవరకు ఖాతాలో పడకపోవటాన్ని కారణమేంటని ప్రశ్నించారు. తక్షణమే కార్మికుల సమస్యల్ని పరిష్కరించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సలికేటి నరేష్, కమిటీ సభ్యులు మాణిక్య ప్రసాద్, రాజారావు, బేబీ, నాతనేలు, అశోకు, శ్రీను, రవి, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న వేతనాలు, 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 ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న ఎరియర్స్, ఇవ్వాలి పెండింగ్ లో ఉన్న ఎరియర్స్. గుర్తించాలి మున్సిపల్ కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులుగా, గుర్తించాలి మున్సిపల్ కార్మికుల ప్రభుత్వం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో వేతనాలు పడ్డాయి, కానీ నందిగామ మున్సిపాలిటీలో మాత్రం వేతనాలు పడలా. మరి ఇక్కడ మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యమా? మరి ఎందుకని కార్మికులకి ఇలా జరుగుతుందనేది కూడా పై అధికారులు మరి పట్టించుకోని పరిస్థితి ఉంది. తక్షణమే మున్సిపల్ కార్మికులకు వేతనాలు విడుదల చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మరి గత ప్రభుత్వంలో సమ్మె చేసినప్పుడు వాళ్ళకి వెయ్యి రూపాయలు బోనస్ ఇస్తామని చెప్పేసి గొప్పగా చెప్పుకొని అధికారులకు జీవో కాపీ ఇచ్చారు. ఇంతవరకు ఎక్కడా కూడా ఆ వెయ్యి రూపాయలు అమలు కాని పరిస్థితి కనపడతా ఉంది. కొన్ని మున్సిపాలిటీలో ఇచ్చారు, కానీ నందిగామ మున్సిపాలిటీలో ఆ వెయ్యి రూపాయలు ఇచ్చిన పరిస్థితి కనపడతా ఉంది. మూడు నెలలు మూడు నెలలు ఏరియాస్ పెండింగ్ ఉంది. ఆ ఏరియాస్ కూడా ఇంతవరకు రాని పరిస్థితి ఉంది. తక్షణమే ఆ మూడు నెలలు ఏరియాస్ కూడా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద A P anganwadi worker and helpers union ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా A P Anganwadi and helpers union జిల్లా కార్యదర్శి రేఖ మాట్లాడారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం అంగన్వాడీలను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. గత ప్రభుత్వంలో మేము నలభై ఐదు రోజులు సమ్మె చేపడితే అప్పటి ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు పార్టీ క్యాడర్ అంతా కూడా మాకు మద్దతునిచ్చింది. పనికి తగిన వేతనాన్ని ఇస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో మాకిచ్చిన సెల్ ఫోన్లు సరిగా పనిచేయడం లేదు. మా సొంత ఫోన్స్ వాడుకోవాల్సి వస్తుంది. ఈ రోజు రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు నిరసన ప్రదర్శన నిర్వహిస్తున్నామని తెలిపారు.
చేయండి దేశవ్యాప్త ధర్నాను రద్దు చేయాలి, లేబర్ కోడ్లను పెంచాలి, అంగన్వాడీలకు పెంచాలి, బడ్జెట్ ఐసిడిఎస్ కు పెంచాలి, బడ్జెట్ ఐసిడిఎస్ కు పెంచాలి, అంగన్వాడీలకు వేతనాలను పెంచాలి, అంగన్వాడీలకు వేతనాలను గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా ఇవ్వాలి. ఈరోజు అఖిల భారత పిలుపు మేరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి అంగన్వాడీలందరూ కూడా, అలాగే చీరాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ వ్యవస్థ ఏదైతే ఉందో అందరూ కూడా ఈరోజు ధర్నాలో పాల్గొంటా ఉన్నాం. మరి ఈరోజు ముఖ్యంగా ప్రభుత్వాన్ని మేము అడుగుతూ ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం ఐసిడిఎస్కు నిధులు పెంచాలని చెప్పేసి, లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, అట్లాగే ఐసిడిఎస్లో మరి ఈరోజు ప్రక్షాళన చేస్తూ ఉన్నానని చెప్తున్నారు. అంగన్వాడీ ప్రీ స్కూల్ పిల్లల ప్రక్షాళన లేదు, నిధులకు తగ్గించారు. మూడు వందల కోట్ల నిధులు ఈరోజు కోత పెట్టినటువంటి పరిస్థితి కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయాలి. అందుకోసమే ఈరోజు ప్రభుత్వ విధానాలకు ఈరోజు వ్యతిరేకంగా మేము ధర్నా చేస్తూ ఉన్నాం. అట్లాగే రాష్ట్రంలో కూడా రాష్ట్రంలో కొత్తగా ప్రభుత్వం ఏర్పడింది. మరి ఈ ప్రభుత్వం ఏర్పడక ముందు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి టీడీపీ నాయకులు అనేక మంది మరి మేము నలభై రెండు రోజుల పాటు మరి గత ప్రభుత్వ కాలంలో ఉన్నప్పుడు మేము సమ్మె చేశాం.
ఈ సమ్మె కాలంలో మాకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం హామీల మేరకు మేము సమ్మె విరమించాం. అంతే తప్ప ప్రభుత్వం బెదిరించి మమ్మల్ని ఉద్యోగాలు పీకేస్తామని మమ్మల్ని బెదిరించినప్పటికీ మేము ఎదిరించి పోరాడి మేము కొన్ని డిమాండ్ సాధించుకున్నాం. ఆ డిమాండ్ సాధనలో భాగంగా మరి మేము సమ్మె కాలంలో ఈ ప్రభుత్వం మాకు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రభుత్వం మాకు మద్దతుగా నిలబడి మీ సమస్యల కోసం మేము పోరాటం చేస్తాం, మీ పక్కన మేముంటాం, మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీ సమస్యలు మేము పరిష్కారం చేస్తాం, వేతనాలు పెంచుతామని చెప్పేసి చెప్పారు ఈ ప్రభుత్వం కూడా. అదే దిశగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలను కలిసి రిప్రజెంటేషన్స్ ఇచ్చాం. ప్రభుత్వం ఆలోచన చేయండి, యాప్లు సమస్యగా ఉంది, అంగన్వాడీలకు ఫోన్లు లేవు, పర్సనల్ ఫోన్లో పనిచేస్తూ ఉన్నాం, నాసిరకమైన ఫోన్లు గత ప్రభుత్వంలో ఇచ్చింది, ఆ ప్రభుత్వంలో ఇచ్చిన ఫోన్లు పనిచేయడం లేదు. ప్రభుత్వం ఆలోచన చేసి నెట్ సరిగా ఉండే విధానంలో చూసుకొని అన్ని యాప్లు కలిసి ఒకే యాప్గా ఇస్తే మేము పనిచేయడానికి వీలవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ముఖ్యంగా అంగన్వాడీలు వేతనాలు పెంచాలి. రకరకాల పనుల భారంతో ఈరోజు అంగన్వాడీలు రకరకాల ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇప్పుడే ఒక టీచర్ చెప్తా ఉంది, అమ్మ మాకు పెన్షన్ రావడం లేదు, నాకు వచ్చే జీతం పదకొండు వేలు, మరి నాకు భర్త లేడు, మరి విడో పెన్షన్స్ ఆపేశారు గత ప్రభుత్వం, ఈ ప్రభుత్వం అయినా ఆలోచన చేసి మాకు వితంతు పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకి ఆధార్ కార్డు కొడితే గవర్నమెంట్ ఉద్యోగాన్ని వస్తూ ఉంది, వాళ్ళకి పెన్షన్ రావడం లేదు, పెన్షన్ పెట్టుకోవడానికి కూడా అర్హత లేకుండా పోతా ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆలోచన చేసి ఈ సమస్యలన్నీ పరిష్కారం చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈరోజు మరి మేము రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ధర్నా రిప్ర
దేశవ్యాప్తంగా కార్మికుల డిమాండ్స్ డే సందర్భంగా సిఐటియు కార్మికుల హక్కులను హరించే లేబర్ రద్దు చేయాలని జరుగుతున్న ఆందోళనలో భాగంగా రేపల్లె తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు బాపట్ల జిల్లా అధ్యక్షులు సిహెచ్ మణిలాల్ మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం కార్మికులకి నష్టం చేసే లేబర్ కోడ్లు అమలు చేయడానికి ఉత్తర్వుల్ని జారీ చేయడానికి సిద్ధపడుతుంది. లేబర్ కోడ్లు అమలు జరిగితే నేడు ఉన్న చట్టాలు సారమంతా పోతుంది. సమ్మెలు చేయటం కూడా సాధ్యం కాదు. పనివేళలు పెంచడం, ఉన్న హక్కులు తొలగించడం, జీతాలు పెంచకపోవటం, నిర్బంధాన్ని తీవ్రతరం చేయటం యజమానులకు తేలిక అవుతుంది. కావున లేబర్ కోడ్స్ ని వెంటనే రద్దు చేయాలని, విశాఖ స్టీల్ ప్లాంట్ రక్షణకు కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నాలో C I T U Anganwadi workers and helpers union Bapatla జిల్లా అధ్యక్షురాలు K Jhansi, ASHA workers union Repalle division అధ్యక్షురాలు C H Veeralakshmi, municipal engineering workers union Repalle అధ్యక్షులు D Prabhakar Rao, rice mill ముఠా వర్కర్స్ యూనియన్ తదితరులు పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా ఈరోజు కోట్లాది మంది కార్మిక వర్గం కష్టజీవులుగా ఉన్నటువంటి వాళ్ళు నలభై కోట్ల మంది కార్మికుల గొంతుకగా ఈరోజు దేశం మొత్తం ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోంది సిఐటియుగా.
ఈరోజు కార్మిక వర్గం స్వతంత్రం రాకముందు కొన్ని చట్టాలు, కొన్ని హక్కుల్ని సాధించుకున్నారు. సమస్య వస్తే అధికారులతో మాట్లాడటానికి సంఘం పెట్టుకోవటం, సంఘం పెట్టుకున్న తర్వాత కూడా సమస్యల పరిష్కారం కాకపోతే సమ్మె చేసేటువంటి హక్కు, లేదు ఉద్యోగులు వీళ్ళందరికీ సంబంధించినటువంటి కార్మికులు వీళ్ళందరికీ సంబంధించిన నిరసనలు చేసే హక్కు ఉంది. కానీ ఈరోజు కేంద్రంలో మూడో దఫా అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం దాదాపు ఈ రెండు దఫాలు కార్మికులకు వ్యతిరేకమైనటువంటి చట్టాలని అమలు చేయడానికి ముందుకొస్తే దేశవ్యాప్తంగా కార్మిక వర్గం రెండు రోజులు మూడు రోజులు ఆందోళన చేసిన నేపథ్యంలో వాటిని తాత్కాలికంగా పక్కన పెట్టారు. చారిత్రాత్మక రైతాంగ పోరాటం కూడా ఉంది. రైతులు దేశవ్యాప్తంగా రైతులకు మద్దతు ధర ఇవ్వాలనేటువంటి కోరుతూ ఢిల్లీలో జరిగిన ఆందోళనలో కార్మికులకు సంబంధించినటువంటి హక్కులు ఏవైతే వీటికి భంగం కలిగించేటువంటి లేబర్ కోడ్లను కూడా రద్దు చేయాలని చెప్పి కూడా రైతులు ఆందోళన చేశారు. అప్పుడు పక్కన పెట్టినటువంటి వాళ్ళు ఇప్పుడు మన జూన్ ఇరవై ఆరో తారీఖు నాడు రాష్ట్రపతి దగ్గర ఉత్తర్వులు తీసుకురావడం కోసం ఈ చట్టాలు అమలు చేయడం కోసం సిద్ధమవుతున్నారు. దీని ద్వారా ఈ దేశంలో కష్టజీవులుగా ఉన్నటువంటి కోట్లాది కోట్లాది మంది కార్మికులకి అన్యాయం జరిగింది. ఎవరు మాట్లాడడానికి ఉండదు. ఇప్పుడు మన రాష్ట్రంలో మనం చూసాం, ఎన్నికల ముందు నలభై రెండు రోజుల పాటు చారిత్రాత్మకమైనటువంటి సమ్మెని అంగన్వాడీ వర్కర్లు నడిపారు. మున్సిపల్ వర్కర్లు, ఇంజనీరింగ్ కార్మికులు దాదాపు పది రోజుల పాటు పదమూడు రోజుల పాటు సమ్మె నడిపారు. అట్లానే మన రేపల్లి ప్రాంతంలో రైస్ మిల్ కార్మికులు కానీ, లేదు భవన నిర్మాణ కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా సమస్య వచ్చినప్పుడు ఇదిగో ఇసుక విధానం లేదు, భవన నిర్మాణ కార్మికులు నష్టపోతున్నాము, లేదు రైస్ మిల్ కార్మికులు వేతనాలు ఇవ్వాలి, లేదు ఇట్లాంటి అనేక రకాలైన అంశాల మీద రోడ్ల మీద వస్తున్నాం. ఈ రోజు ఈ చట్టాలు అమలైతే ఇంకెవరు మాట్లాడతకుండదు. అందుకనే దేశవ్యాప్తంగా కార్మికులకి సంబంధించిన విధానాల మీద అంగన్వాడీ, ఆశ, ముఠా, రైస్ మిల్లు, భవన నిర్మాణం, మొత్తం కార్మిక వర్గానికి సంబంధించిన మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు ఈ డిమాండ్స్ మీద ఈ ఆందోళన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రేపల్లె మండలంలో కూడా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈరోజు రాష్ట్రంలో కూడా కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి. కొత్త ప్రభుత్వాలు కూడా కార్మిక వర్గం యొక్క సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని కార్మికులు వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు. నేరుగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అంగన్వాడీ సమ్మె శిబిరం శిబిరం దగ్గరికి వచ్చారు. ఈరోజు శాఖ మంత్రులుగా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ మున్సిపల్ కార్మికులు, ఆశా కార్మికులు, ముఠా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులు వీళ్ళందరూ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గతంలో హామీలు ఇచ్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వాలు కూడా ఏవైతే మేము అధికారంలోకి వస్తే వే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు క్రమబద్ధీకరిస్తామని చెప్పి చెప్పారు, అంగన్వాడీల వేతనాలు పెంచుతామని చెప్పారు, ఆశాల సమస్యలు పరిష్కారం చేసి వేతనాలు పెంచుతామని చెప్పారు, ముఠా కార్మికులు, భవన నిర్మాణ కార్మికులకు భద్రత చట్టం తీసుకొస్తామని చెప్పి చెప్పారు, మున్సిపల్ కార్మికులకి వీటిని కూడా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం కూడా ముందుకు రావాలి, వాటికి చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా ఈ దేశవ్యాప్తంగా.
Saint Ann's College of Engineering and Technology Chirala B Tech విద్యార్థి జాతీయ స్థాయి టైక్వాండో పోటీలలో కాంస్య పతకాన్ని సాధించినట్లు కళాశాల సెక్రటరీ వనమ రామకృష్ణరావు మరియు కరస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు తెలియజేశారు. కళాశాలలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని పందరబోయిన భానురేఖ జాతీయ స్థాయి టైక్వాండో పోటీలలో కాంస్య పతకాన్ని సాధించినట్లు కళాశాల principal doctor K Jagadish Babu తెలియజేశారు. ఇటీవల సేలంలోని మహాత్మా గాంధీ స్టేషన్లో జరిగిన మూడవ జాతీయ స్థాయి Open kyorugi and poomsae taekwondo championship లో రెండు వేల ఇరవై నాలుగు పోటీలలో సీనియర్ ఫీమేల్ కేటగిరీలో కైరుగి పోటీలలో కాంస్య పథకం సాధించినట్లు తెలియజేశారు. ఈ సందర్భంగా సిఎస్ఈ విభాగాధిపతి doctor M Ramesh, doctor C Subbarao, వివిధ విభాగాధిపతులు, కళాశాల వ్యాయామ ఉపాధ్యాయులు అన్నం శ్రీనివాసరావు, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది మరియు విద్యార్థిని విద్యార్థులు అభినందన తెలిపారు.
నా పేరు భానురేఖ. నేను సెయింట్ ఆన్స్ కాలేజ్లో బీటెక్ చదువుతున్నాను, థర్డ్ ఇయర్. నేను June twenty first, twenty second, twenty third సేలంలో జరిగిన తైక్వాండో ఓపెన్ నేషనల్స్లో పార్టిసిపేట్ చేశాను. సీనియర్ ఫీమేల్లో నాకు బ్రాంజ్ మెడల్ వచ్చింది. మా కాలేజ్లో నా స్పోర్ట్స్కి బాగా ఎంకరేజ్ చేస్తారు, అందువల్ల నేను సాధించగలిగాను. Thank you to principal and management of the college.
Palnadu జిల్లా పెదకూరుపాడు నియోజకవర్గం అమరావతి మండలం అత్తలూరు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ మరియు వైకుంఠపురంలో ఉచిత ఇసుక డంపులను ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు మరియు ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు, మాజీ market yard chairman Venna Sambasivareddy, T D P, Janasena, B J P నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కొద్ది పక్కన నువ్వు. హలో బాబాయ్.
వర్ధిల్లాలి భాష్యం ప్రవీణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భాష్యం. అందరూ కూడా డయాస్ దగ్గరికి వెళ్ళి మనం పలానా కార్యక్రమం నిర్వహించుకుందాం.
ఓయ్.
కాదు, ఇది ప్రెస్కి వెళ్ళాలి కదా.
అన్నగారి విగ్రహానికి పూలమాలలేసి నివాళులు. హలో.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఎస్ఆర్కేటీ వద్ద డంప్ యార్డ్ ని తొలగించాలని, దుర్గంధం నుంచి ప్రజల్ని కాపాడాలని, డెంగ్యూ మలేరియా జ్వరాల నుంచి ప్రజలకి వ్యాపించకుండా చూడాలని తక్షణమే మున్సిపల్ అధికారులు, జిల్లా అధికారులు చొరవ తీసుకుని డంప్ యార్డును అక్కడి నుంచి మరియు చెత్త చెదారాన్ని తక్షణమే తొలగించాలని, పొగ వల్ల యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయని, కర్నూలు నుంచి రాజధానికి వచ్చే ప్రజలకు నరసరావుపేట పట్నం దుర్గంధంతో స్వాగతం పలుకుతుందని తక్షణమే మున్సిపల్ అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేశారు. లేని పక్షంలో సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియచేయడం జరిగిందని తెలియజేశారు. గతంలో అనేక సార్లు పలుమార్లు అర్జీలు ఇవ్వటం జరిగిందని ఈ కార్యక్రమంలో సిపిఐ పల్నాడు జిల్లా సహాయ కార్యదర్శి కాసా రాంబాబు, సిపిఐ పట్టణ కార్యదర్శి వైదన వెంకట్, సిపిఐ నాయకులు ఉప్పలపాటి రంగయ్య, ఎస్కే చిన్న, జాన్ సైదా, సిహెచ్ నాగేశ్వరరావు, అంజిరెడ్డి, సురేషు, యాకోబు, ఫౌలు కిరణ్ తదితరులు పాల్గొన్నారు.
మార్చాలి, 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 మార్చాలి. ఇప్పుడు తీ ఫోటోలు. డంప్ యార్డుని, డంప్ యార్డుని. ఓకే, ఓకే. వచ్చినాయిగా ఫోటోలు.
జిల్లా కొత్తగా ఏర్పాటు చేసిన తర్వాత నరసరావుపేట పట్టణంలో తూర్పు వైపునటువంటి ఈ డంప్ యార్డుని తొలగించాలని చెప్పి నరసరావుపేట పట్టణానికి ఇక్కడ దీన్ని మొత్తాన్ని కూడా మంటలేసి ఇదంతా కూడా పొగంతా కూడా నరసరావుపేట పట్టణం మొత్తం కూడా వ్యాపించి డెంగ్యూ, మలేరియా ఇట్లాంటి వ్యాధులకి ప్రధాన కారణం ఈ డంప్ యార్డేనని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాను. కమ్యూనిస్ట్ పార్టీగా అనేక సార్లు కమిషనర్ గారి దృష్టికి, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళినప్పటికి కూడా ఈ సమస్య పరిష్కారం కాలేదు. వెంటనే అధికారులు, మున్సిపల్ అధికారులు దృష్టి పెట్టి దీన్ని వెంటనే ఈ యొక్క ఏదైతే కాంట్రాక్ట్ ఇచ్చారో ఆ కాంట్రాక్ట్ని మొత్తాన్ని కూడా ఇక్కడ నుంచి తొలగించాలని చెప్పి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షాన పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా ఈరోజు కర్నూలు నుంచి గుంటూరు వైపు పోయే వాళ్ళు కానీ, గుంటూరు నుంచి కర్నూలు వైపు నరసరావుపేట వచ్చే వైపు వాళ్ళు కానీ రాగానే నరసరావుపేటకు స్వాగతం పలికేది ఏదంటే దుర్గంధంతో ఈరోజు ఈ డంప్ యార్డు స్వాగతం పలుకుతుంది. దీనిపైన అధికారులు, అదేవిధంగా ఎమ్మెల్యే గారు వీళ్ళందరూ కూడా దృష్టి సాధించాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రేపు సోమవారం పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.